అందరికి నమస్తే, welcome to C M Today News. నేను మీ తిరుపతి. సర్పంచ్ ఎన్నికలకు పెద్ద గండమొచ్చి పడ్డది. ఇప్పుడు సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో, అంటే మాజీ సర్పంచ్లు, ఇప్పుడు సర్పంచ్ల పదవీ కాలం అయిపోయింది. ఇప్పుడు ఆ సర్పంచ్లు ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆల్రెడీ కొంతమంది సర్పంచ్లు సెక్రటేరియట్ దగ్గర ధర్నా కూడా చేసారు. సెక్రటేరియట్ లోపల భట్టి విక్రమార్కని కలిసేటటువంటి కార్యక్రమం కూడా చేసారు. అంటే కొంతమంది మాట్లాడిరట కూడా, సార్ మాకు బిల్లులు రాలేదు, పెండింగ్ బిల్లులు అన్నీ అట్లనే ఉండిపోయినాయి, మేము ఆ ఇల్లులు అమ్ముకొని మా భార్యల పుస్తల తాళ్ళు కుదోబెట్టి మేము డబ్బులు పట్టుకొచ్చి మేము కాంట్రాక్ట్ పనులు చేసినాం, సీసీ రోడ్లు వేయించినాం, కొంతమందికి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించినాం, కొంతమందికి పథకాలు ఇచ్చినాం, మేము చాలా కీలకమైనటువంటి పనులు చేసినాం. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా హరితహారము, లేకపోతే వైకుంఠధామము, డంపింగ్ యార్డు ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మస్తుగా మా పైసలతోటే కట్టించినాం. అప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా మాకు బిల్లులు చక్కగా రాలేదు, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా మాకు బిల్లులు రాలేదు. మరి మా పరిస్థితి ఏందని చెప్పి ఇప్పుడు సర్పంచ్లు అందరూ కూడా మొత్తుకుంటున్నటువంటి పరిస్థితి. సర్పంచ్ అనేది రెండు వేల ఇరవై నాలుగులోనే పదవీకాలం ముగిసిపోయింది. ఇప్పుడు వన్ ఇయర్ ఖాళీగానే ఉన్నారు వాళ్ళంతా. ఇప్పుడు సర్పంచ్ల పని అయిపోయింది. ఇప్పుడు కంప్లీట్గా గ్రామ పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ వాళ్ళు వీళ్ళు చూసుకుంటారు అంతా, వాళ్ళే మొత్తం మేనేజ్ చేస్తున్నారు. గ్రామ పంచాయతీ నిధులు కూడా ఇప్పుడు సర్పంచ్లకు సంబంధం లేదు, ఎందుకంటే సర్పంచ్ల పదవీకాలం అయిపోయింది, ఏదో తాత్కాలికంగా ఉన్నారు అంతే వాళ్ళు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు రెండు మూడు నెలల క్రితమే పెట్టాల్సింది, ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఈ నెల ముప్పై తారీఖు లోపు పెట్టాలని చెప్పి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశిస్తే రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఏమో మేము పెట్టనీకి రెడీగా ఉన్నామని చెప్పి ఈసీకి లెటర్ రాసిర్రు. సీన్ కట్ చేస్తే ముఖ్యమంత్రి Revanth Reddy మళ్ళీ కోర్టుకి పిటిషన్ వేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు కోర్టులో. మాకు ఇంత టైం కావాలి, అక్టోబర్ లాస్ట్ వీక్ దాకా మాకు టైం ఇవ్వండి, మేము ఇంకొన్ని పని చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఆ పనులు అయిపోయిన తర్వాత సర్పంచ్ ఎన్నికల్లోకి పోదామని చెప్పి Revanth Reddy మళ్ళీ హైకోర్టులోకి పిటిషన్ వేయడానికి రెడీగా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కానీ సర్పంచ్ ఎన్నికలకు పెద్ద పంచాయతీ ఎదురైంది. అదేం తెలుసా? ఇప్పుడు పాత సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో మొన్న దాకా పదవీ కాలంలో ఉన్నటువంటి సర్పంచ్లు ఎదురు తిరుగుతురు ప్రభుత్వానికి, మీరు సర్పంచ్ ఎన్నికలు పెట్టడానికి వీల్లేదు, ఒకవేళ మీరు సర్పంచ్ ఎన్నికలు పెట్టినా పోటీ చేసే సర్పంచ్ని దగ్గరుండి మేమే ఓడగొడతాం అంటారు. పోటీ చేసే జెడ్పీటీసీ ఎంపీటీసీకి దగ్గర నుండి మేమే ఓడగొడతాం, ప్రభుత్వం మాకు బిల్లులు ఇచ్చినాకనే సర్పంచ్ ఎన్నికలు పెట్టాలి, అప్పటిదాకా సర్పంచ్ ఎన్నికలు పెట్టడానికి వీల్లేదు. ఈ మాట పాత సర్పంచ్లు చెప్తున్నటువంటి వ్యవహారం. మాకు బిల్లులు ఇవ్వకుండా సర్పంచ్ ఎన్నికల్లోకి ఎట్లా పోతారు, ఫస్ట్ మా బిల్లులు క్లియర్ చేయండి. ఒక్కొక్క సర్పంచ్ ఇరవై లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు కూడా ఖర్చు పెట్టిండట నియోజకవర్గానికి. కొన్ని వాటర్ కొత్త వాటర్ ట్యాంకులు కట్టించిండట, మోర్లు వేయించిండట, రోడ్లు వేయించిండట, కొత్త కొత్త ఈ చైర్లు వేయించిండు, ఏదో పల్లె ప్రకృతి వనం అని చెప్తే దాని పేరు మీద ఇంకేదో చేసిండు. మొత్తం బిల్లులు పెడితే ఇప్పటిదాకా బిల్లులు లేవు. కేసీఆర్ సొంత నియోజకవర్గంలో ఒక సర్పంచు ఇల్లు అమ్ముకున్నాడు. ఇల్లు అమ్ముకొని పనులు చేస్తే బిల్లులు రాలే ఇప్పటిదాకా, బిల్లులు వచ్చే పరిస్థితి లేదు. పోనీ బీఆర్ఎస్ అంటే ఇయ్యలేకపోయారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక బిల్లులు ఇస్తారా అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెప్తారు తెలుసా, మీ బిల్లులన్నీ కేసీఆర్ హయాంలో ఉన్న బిల్లులు, మా మా హయాం వచ్చిన తర్వాత మీరు ఒక్క సంవత్సరం మాత్రమే పనిచేసిర్రు, కేసీఆర్ హయాంలో ఉన్న బిల్లులు మేమెట్లు ఇవ్వాలంటుర్రు. ఏ హయామైనా కూడా ప్రభుత్వం ప్రభుత్వమే కదా. ఇప్పుడు కేసీఆర్దైనా ప్రభుత్వమే, కాంగ్రెస్దైనా ప్రభుత్వమే కదా. ప్రభుత్వంలో పనిచేసారు కదా వీళ్ళు, పార్టీల కోసం పనిచేయలేదు కదా, ప్రజల కోసం పనిచేసారు కదా. ఐదు సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటున్నాడు. ముఖ్యమంత్రి కింద వీళ్ళు పనిచేయలే, లేకపోతే వీళ్ళు పార్టీల కింద పనిచేయలే, ప్రభుత్వంలో పనిచేసారు. ప్రభుత్వం అంటే తెలంగాణలో పనిచేసిర్రు, తెలంగాణ ప్రభుత్వంలో పనిచేసిర్రు, కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాదు. కాంగ్రెసు చేతులెత్తేసే కార్యక్రమం చేస్తున్నారు. మీరు కేసీఆర్ హయాంలో రావాలి మీకు బిల్లులు, మేమేం చేయాలి, మా హయాంలో రావాల్సిన బిల్లులన్నీ మీకు ఇచ్చేసినాం. కాంగ్రెస్ హయాంలో ఉన్న బిల్లులు కూడా రాలేదట. మా బిల్లులు మాకు కావాలంటారు, మాకు బిల్లులు ఇవ్వకపోతే సర్పంచ్ ఎన్నికలు మేము సాగనీయం, మేము సర్పంచ్ ఎన్నికలకు ఎవరైనా ప్రచారానికి వచ్చినా అడ్డుపడతాం, ఎవరైనా సర్పంచులు పోటీ చేసినా మేము పోటీ చేయనీయం, మేము అడ్డుకుంటాం అంటున్నారు ఇప్పుడు సర్పంచ్లు, పాత సర్పంచ్లు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కు కొంత ఇబ్బందికరమైన వాతావరణమే కనబడుతున్నది. ఏం చేయాలో అర్థమైతలేదు. ఓవైపు సర్పంచ్ల పంచాయతీ, ఎంపీటీసీలు జెడ్పీటీసీల పంచాయతీ, మరోవైపు వీళ్ళతో పాటు కొంతమంది కాంట్రాక్టర్లు ఉన్నారు కదా, ఇప్పుడు రోడ్లు వేయించినటువంటి వాళ్ళు, స్కూళ్ళు కట్టిన వాళ్ళు, కాలేజీలు కట్టిన వాళ్ళు, వాళ్ళ పంచాయతీలు కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళకు కూడా కాంట్రాక్టులు కావాలి కదా, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాలి కదా. భట్టి విక్రమార్క దగ్గరికి పోతే బట్టన టెన్ పర్సెంట్ కమిషన్ అడిగిండని చెప్పి కొంతమంది కాంట్రాక్టులు చెప్పిన మాట అసెంబ్లీలో కూడా నడిచింది చర్చ. అది నిజమో కాదో మనకు తెలియదు, కానీ కొంత వినబడినటువంటి వ్యవహారం కదా. కాబట్టి ఆల్మోస్ట్ కాంట్రాక్టర్లు మండిపడుతున్నారు. కాంట్రాక్టర్లు ఏం చేయాలో అర్థమైతలేదు. కాంట్రాక్టర్లు కూడా బంద్కు పిలుపునిచ్చే కార్యక్రమం చేయబోతున్నట. మొన్న మేము హాస్పిటల్ బంద్ చేస్తున్నాం, మేము మొత్తం ప్రైవేట్ కాలేజీలు బంద్ చేస్తాం, ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం కంప్లీట్ కాకపోతే మేము నడవనీయమంటే వాళ్ళు బంద్ చేస్తే ఆరు వందల కోట్లు రిలీజ్ చేశారు. అంటే మన తెలంగాణలో ఏదైనా ఒకటి బంద్ అయితే తప్ప పైసలు వెళ్తలేవు ప్రభుత్వం దగ్గర. కాబట్టి మేము కూడా సర్పంచ్ ఎన్నికలు బంద్ చేపిస్తాం, సర్పంచ్ ఎలక్షన్స్ బంద్, సర్పంచ్ ఎన్నికలు మేము నడవనీయం అని చెప్పి ఇప్పుడు ఎవరైతే సర్పంచ్లు పాతోళ్ళు ఉన్నారో వాళ్ళందరూ తిరుగుబాటు చేసే కార్యక్రమం చేస్తారు. ఎన్నికలకు వస్తే మేము ఒప్పుకోం, ముఖ్యమంత్రిని ఎదిరిస్తామంటున్నారట. మాకు బిల్లులు కావాలి, ఒక్కొక్కళ్ళు మా పిల్లల సంబంధించినటువంటి వాళ్ళ ఏమంటారు వాళ్ళ బట్టలు గిట్టలు అన్నీ కుదవబెట్టి మరి వాళ్ళ బట్టలు కొనిచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. చాలామంది మా పిల్లలు మమ్మల్ని నాన్న పండుగ వచ్చింది ఏమైనా బట్టలు కొంటామంటే కూడా మా దగ్గర పైసలు లేవు, అంత ఘోరంగా ఖర్చు పెట్టినాం. జనాలేమో సర్పంచులు మస్తుగా సంపాదించినని అన్నారు, సంపాదించుడు కాదు ఉన్నాయి పోయినాయి మా దగ్గర. బీఆర్ఎస్ ఉన్నప్పుడు అట్నే ఉంది, కాంగ్రెస్ ఉన్నప్పుడు అట్నే ఉంది, మా పరిస్థితి అంతా ఆగమాగం ఉంది అనేది సర్పంచులు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఆల్మోస్ట్ నాకు తెలిసి సర్పంచ్లు ఎలక్షన్స్కి కొంత ఇబ్బందికరమైనటువంటి వ్యవహారాన్ని చూపిస్తున్నారు. ఎట్టి పరిస్థితులు మా బిల్లులు ఇచ్చినాకనే లెక్క, బిల్లులు ఇచ్చిన తర్వాతనే సర్పంచ్ ఎన్నికలకు పోవాలి. ఉత్తగానే సర్పంచ్ ఎన్నికలలో తిరుగుతాం ప్రచారం చేస్తామంటే మాత్రం మేము ఊరుకోము అనేది పాతోళ్ళు చెప్తున్న మాట. తర్వాత కొత్త వాళ్ళు ఎవరైనా పోటీ చేసినా కూడా మేము దగ్గరుండి ఓడగొడతాం, దగ్గరుండి ప్రచారం చేస్తాం, మాకు బిల్లులు రాలేదు అని చెప్పి.
ఇదంతా సర్పంచ్లు చెప్తున్నారు. చూడాల్సిన అవసరం ఉంటుంది. మరి సర్పంచ్లు ఏ విధంగా ముందుకు పోతారు, ఏం చేస్తారు? మరి సర్పంచ్ ఎన్నికలకు వాళ్ళే మేము పెట్టనీయం, కుదరదు, ఏం చేస్తారో చేసుకోండి, మా బిల్లులు మాకు కావాలని చెప్పి వాళ్ళే తిరగబడేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు ప్రభుత్వం పైన. కాంగ్రెస్ ఏమో అది బీఆర్ఎస్ హయాంలో రావాల్సిన బిల్లులు మేమేం చేయాలని కాంగ్రెస్ చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి ఎక్కడ దాకా పోతారు, ఏం జరుగుతుందో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.